స్పందించాలి అధికారులు వెంటనే. సిగ్గు సిగ్గు అధికారులు స్పందించకపోవడం అంటే, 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 స్పందించాలి డిపో మేనేజర్ వెంటనే, స్పందించాలి డిపో మేనేజర్ వెంటనే, స్పందించాలి డిపో మేనేజర్ వెంటనే, స్పందించాలి డిపో మేనేజర్ వెంటనే. సిగ్గు సిగ్గు అధికారులు స్పందించకపోవడం అంటే, సిగ్గు సిగ్గు అధికారులు స్పందించకపోవడం అంటే, సిగ్గు సిగ్గు అధికారులు స్పందించకపోవడం అంటే, స్పందించాలి డిపో మేనేజర్ వెంటనే. ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి విద్యార్థుల బస్సు కొనసాగించాలని చెప్పేసి బస్టాండ్ లో ధర్నా నిర్వహిస్తున్నా, గంట సేపు ధర్నా చేస్తున్నా కూడా ఒక్క అధికారి అంటే ఒక్క అధికారి కూడా స్పందించకపోవడం సిగ్గుచేటు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ రోజు మహిళా విద్యార్థులు అర్ధరాత్రి ఇంట్లోకి వెళ్తున్నారు, తల్లిదండ్రులకి సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. మరి మేనేజర్ చూస్తూ కూర్చుంటున్నారని చెప్తే మేము ప్రశ్నిస్తున్నాం. అదే విధంగా కర్ణి విద్యార్థులు అయితే దాదాపు అర్ల అర్లబండి స్కూల్ బస్సు అర్లబండి స్కూల్కి వెళ్ళే పిల్లలు మొత్తం కూడా ఆ బస్సులోనే వెళ్తారు. కర్ణి మరి మిగతా ప్రాంతాలందరూ విద్యార్థులు నడిచే వెళ్తున్నారు. మరి అధికారులు స్పందించకపోవడం అంటే ఏ ఎక్కడ ఇదే ఇదే ఏ విధంగా మరి అధికారి ఉన్నారు అని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తాం. అలాగే నిన్న మొన్న చింతకుంట పల్లెపడి విద్యార్థులకు బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పేసి డిపో మేనేజర్ గారే మరి వాయిస్ రూపంలో చెప్పారు. మరి ఈరోజు చూస్తే ఒక్క బస్సు కూడా లేదు, విద్యార్థులు ఎక్కించుకొని పాపాన పోవడం లేదు. కాబట్టి వెంటనే స్పందించాలా, డిపో మేనేజర్ పైన చర్యలు తీసుకోవాలా, ఆదోని డిపో మేనేజర్ కూడా స్పందించాలా, విద్యార్థులకు తక్షణమే బస్సులు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అధికార ఆఫీస్ ముట్టడికి ప్రయత్నిస్తామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. నా పేరు ఇరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.